నమస్తే సార్.
SE గారు నమస్కారం.
సార్.
ప్రశాంత్ రెడ్డి.
సార్.
SE గారు, ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీలో వేల్పూర్ మండలము పడిగల్ విలేజ్ ఒకసారి రాసుకోరా.
సార్.
పడిగల్ విలేజ్ సబ్స్టేషన్ కూడా అదే.
అవును.
అయితే 3 డేస్ నుంచి బాగా ఇబ్బంది అవుతుందట. 3 డేస్ క్రితం, 3 రోజుల క్రితం మొత్తంకే లేదట పవరు.
అవునా సార్?
నిన్న నుంచి రెండు భాగాలు చేసి 6-6 గంటలు ఒక్కొక్క సైడు, 6 గంటలు ఒక సైడ్ ఇస్తున్నారట.
అచ్చా అచ్చా.
అయితే మక్కలు బాగా ఇప్పుడు పారకం బాగా అవసరం, మొత్తం ఊరంతా మక్కలు ఉంటాయి.
సార్.
అట్లా 6-6 గంటలు లేకపోతే ఇబ్బంది అవుతుంది, ఎండిపోతాయి మక్కలు.
అవునా సార్? మరి
ఇవాళ కూడా అదే పరిస్థితి ఉన్నది. ఒకసారి ఇమీడియట్ చెక్ చేయించి అది సెట్ చేయరా.
రెక్టిఫై చేస్తా, రెక్టిఫై చేస్తా.
ఏంటంటే వాళ్ళు సబ్స్టేషన్లో అడిగితే లో వోల్టేజ్ అని అంటున్నారట.
లో వోల్టేజ్కి 10 సరే, నేను మాట్లాడి పడిగలు.
ఒక్కసారి ఇమీడియట్గా సెట్ చేయండి పాపం, లేకపోతే మక్కలు ఎండిపోతాయి ఎస్సీ గారు.
Okay sir, okay okay.
Thank you. మళ్ళీ నాకు ఏ విషయం చెప్తారా?
చెప్తాను సార్.
Thank you, నమస్కారం. అయితే మా అక్కడ సొసైటీ చైర్మన్ ఉంటాడు హనుమంత్ రెడ్డి గారు అని, వాళ్ళు రైతులు కొంతమంది వెళ్ళినారట. ఆ సబ్స్టేషన్కి వెళ్తే ఆయన చెప్తున్నాడు కెపాసిటర్ సెల్స్ ఒక 3 కావాలన్నట, Batteries ఒక 4 అట.
Okay sir. Right.
ఆ మెటీరియల్ వస్తే అది మంచిగా అయిపోతుందట.
Okay sir, right, పంపిస్తాను.
కొద్దిగా మెటీరియల్ ఏర్పాటు చేయరా దయచేసి, తొందరగా, కొద్దిగా తొందరగా ఏర్పాటు చేయండి.
పంపిస్తాను సార్, పంపిస్తాను.
Thank you, నమస్కారం.
రైట్.
నమస్కారం.